నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే సీఎం సీఎం అనే పదాలు వినిపిస్తూ ఉంటాయి. మరి దీని వెనుక కూడా రాజకీయ కుట్రకోణం ఉందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఈ సీఎం సీఎం అనిపించుకోవడం కూడా తన మనుషులను పెట్టుకుని అనిపించుకున్నారని, అంతేకాకుండా ఆయనకి ఏవైనా ఆహ్వాన పత్రికలు, రిసెప్షన్స్కి ఇన్విటేషన్ వచ్చినా సరే నేను వస్తాను, కాకపోతే నాకు ఇటువంటి సౌకర్యాలు కల్పించాలని జగన్మోహన్ రెడ్డి తన అనుచరులతో చెప్పించారనే పలు కథనాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ఇదంతా కూడా రాజకీయ కుట్రకోణంలోనే భాగమా, లేదంటే వైసీపీ కార్యకర్తలే దిక్కులేక ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారా? ఏంటి అసలు వైసీపీ పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకున్నారు Sr Journalist Durgakumar గారు.
నమస్తే శ్రావణి.
వైసీపీ పరిస్థితి రోజు రోజుకి పడిపోతుంది, అసలు పరిస్థితి ఏం బాగాలేదు అనే కథనాలు వినిపిస్తున్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే సీఎం సీఎం అనే పదాలు వినిపిస్తేనే వస్తాను అన్నట్టుగా తన అనుచరులకు చెప్పించి, ఈవెన్ ఇన్విటేషన్స్ ఏమైనా వచ్చినా, రిసెప్షన్స్, మ్యారేజెస్ ఇన్విటేషన్స్ వచ్చినా ఒక ప్రీ ప్లాన్డ్గా ఇలా ఉండాలి ఎన్విరాన్మెంట్, సీఎం సీఎం అనే నినాదాలు వినిపించాలి అనేట్టుగా అరేంజ్ చేసుకుని మరీ వెళ్తున్నారు అనే కథనాలు కూడా వినిపిస్తున్నాయి. సార్, ఏంటి ఈ సీఎం సీఎం గోలేంటి? లేదు అంటే వైసీపీ కార్యకర్తలే లోటయ్యారా? వాళ్ళకి ఇటువంటి జనాలు ఈవెన్ వాళ్ళ దగ్గరికి ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చిన వారిని కూడా ఈ విధంగా ఉపయోగించడాన్ని ఏ విధంగా చూడాలంటారు? ఏం చెప్తారు మీరు?
దీన్నే ఐడెంటిటీ క్రైసిస్ అంటారమ్మా. ఒకప్పుడు ఉజ్వలంగా వెలిగి ఒకసారి కింద పడిపోయిన వ్యక్తికి వచ్చే సమస్య సాధారణంగా ఇదే. అంటే అప్పటి వరకు కళల ప్రపంచంలో ఉండి ఒక 1000 మంది భద్రతా సిబ్బంది, చీఫ్ మినిస్టర్ కదిలాడంటే రాజు వెడలి రవితేజంగా అన్నట్టుగా అధికారాన్ని అనుభవించి ఇవాళ ఆయన వెళ్తానంటే కూడా ఎవరు కూడా వచ్చి చూసే పరిస్థితి లేదు. ఒకప్పుడు ఆయన్ని కలుస్తామంటే పెద్ద పెద్ద నాయకులకి ఇంటర్వ్యూ ఇచ్చే పరిస్థితి ఆయన లేడు. ఇవాళ ఎవరు కూడా ఆయన్ని చూడటానికి కలిసే వ్యక్తులు లేరు, చూడటానికి ఎగబడే జనం కూడా లేరు. ఆ రోజు జనం ఎగబడుతున్న రోజుల్లో ఈయన తలుపులు మూయించి తాళ్ళు కట్టుకుని తర్వాత చెట్లు కొట్టించి ఇన్ని రకాల ఆంక్షలు పెట్టి వెళ్ళేవాడు. పైన హెలికాప్టర్లో వెళ్తున్నాడు, అప్పుడు కూడా కింద ట్రాఫిక్ ఆపిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి విచిత్రమైన పరిస్థితుల నుంచి ఇవాళ ఆయన నిజ ప్రపంచంలోకి వస్తే ఇవాళ ఆయన ఎవరో ఆయన్ని పట్టించుకునే పరిస్థితి కనపడటం లేదు. కనీసం జనాకర్షణ నుండి ప్రజలు రాకపోయినా జనం దగ్గరికి ఆయన వెళ్ళి తను తను గుర్తింపు, నేనున్నాను, జగన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అని చూపించుకోవటానికి ప్రయత్నిస్తున్నాడని అందరూ చెబుతున్నారు. గతంలో ఎవరన్నా ఆహ్వాన పత్రికలు ఇవ్వటానికి వెళ్ళినా అక్కడ సెక్యూరిటీ దగ్గర ఇచ్చి వెళ్ళటమే. అంతెందుకు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన హెమాహెమీలు, టాప్ హీరోలు వెళ్తేనే వాళ్ళందరినీ గేటు దగ్గర కార్లు దింపి బయట నడుచుకుంటారు, పంపారు లోపలికి.
అంత సెక్యూరిటీ ఆ విధమైన హోదా వెలిగించేవాడు. తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత వాళ్ళతో చర్చలు అయిన తర్వాత అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడానికి లేదు. రాష్ట్రపతి భవన్లో లాగా సీఎం ప్యాలెస్ బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. యాక్చువల్గా అలాంటి చర్చలు జరిగినప్పుడు జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు. ఆయన ముందే చర్చల్లో ఏం జరిగిందని చెప్తారు, ఆయన కూడా అవును అన్నట్టు చెప్తాడు. కానీ అట్లా చేయలే. ఇవాళ ఆయన ప్రతి ఆహ్వానం ఎవరైనా ఇవ్వటానికి వస్తే మామూలు నాయకులైనా సెకండ్ గ్రేడ్ అయినా థర్డ్ గ్రేడ్ అయినా కూడా లోనకు పంపమని ఆదేశాలు ఇచ్చారని చెబుతున్నారు. సెక్యూరిటీ వాళ్ళు ఎమ్మడబెట్టుకు తీసుకెళ్ళటం, అక్కడ కూర్చోబెట్టడం, ఆయన అవకాశాన్ని బట్టి బయటకు వచ్చినప్పుడు కలపటం, కలిపినప్పుడు ఆహ్వాన పత్రిక తీసుకుని ఏ రోజు ఎక్కడ అని చూసుకుని, ఒకవేళ కనుక ఆ జిల్లాలో మనకి ఇక్కడ అవసరం ఉంది ఈ ప్రాంతంలో అన్నప్పుడు పిఏకి పిలిచి ఇది మనం హాజరవుతాము, మీరు డైరీలో రాయండి అని ఒక బిల్డప్గా చెప్పటం. దాంతో వచ్చిన వాళ్ళు ప్లీజ్ అవుతారు కదా, వాళ్ళు ఊహించి రారు, జగన్మోహన్ రెడ్డి రాక మనం ఈ ఆహ్వాన పత్రిక పట్టుకుని వెళ్ళగలుగుతాము, ఆయన మనకి వస్తానని హామీ ఇస్తాడని కూడా ఎవరు ఊహించరు. గతంలో పరిస్థితి అయితే అట్లా ఉండేది కాదు. ఎంత పెద్దాళ్ళ ప్రోగ్రామ్కైనా ఆయన వెళ్ళేవాడు కాదు, ఎవరో బాగా అతి ముఖ్యమైన వాళ్ళు, బాగా అంతరంగికులు అయితే తప్ప. ఇప్పుడు పరిస్థితి మారింది. అది ఆహ్వానాన్ని పిఏలు రాయటం, ఆ తర్వాత తీసుకున్న తర్వాత ఆయన వెళ్ళగానే పిఏలు, పిఎస్లు, వాళ్ళ అంతరంగిక సిబ్బంది పెళ్ళి ఒకవేళ మీరు బెంగళూరులో చేస్తుంటే రిసెప్షను ఫలానా సాట పెట్టండి, రాష్ట్రంలో ఉండే విధంగా, తర్వాత పెద్ద కళ్యాణ మండపం ఉండే విధంగా, తర్వాత అక్కడ జనాలను కూడా మీరు బాగా మొబిలైజ్ చేయండి, ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు కొంచెం యూత్ ఉండాలి, సీఎం సీఎం అనాలి, జగన్ అనగానే సీఎం సీఎం అనాలి, అట్లాగే జగన్ అనగానే జై జై అని కొట్టాలి, ఇలా వైఎస్ఆర్సీపీ జిందాబాద్ స్లోగన్స్ కొట్టించుకోవటానికి, తర్వాత మహిళలు ఎంతమంది ఉండాలి, ఇలా వీళ్ళు ఒక కాంపోజిషన్ కూడా చెబుతున్నారు, జనంలో ఎవరు ఎంతమంది ఉండాలి. తర్వాత మీరు మొబిలైజ్ చేసిన దాన్ని బట్టి బాగా కనుక మీరు మొబిలైజ్ చేస్తే దానికి కొంత మేము కూడా అమౌంట్లు ఇస్తామని కూడా చెప్తున్నారంట. గతంలో ఇది లేదు. తర్వాత ఇది కొత్తగా వైఎస్ఆర్సీపీ నేర్చుకున్న గుణపాఠం ఏం కాదు. అంతకుముందు ఎన్నికల ముందు కూడా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్, కార్యక్రమాలు పెట్టినప్పుడు జనం రాకపోతే ఎక్కడైనా సరే వారాంతపు సంతలని జరుగుతాయి ప్రతి టౌన్లోనూ, చిన్న చిన్న పల్లెల్లో, అట్లా మండల కేంద్రాల్లో. అట్లాంటి సంతల దగ్గరికే వీళ్ళ వెహికల్ తీసుకెళ్ళి అక్కడ పెట్టి మాట్లాడటం మనం చూసాం ఎన్నికల ముందు కూడా.
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? డబ్బులు ఇచ్చి మరీ కూడా ఇటువంటి నినాదాలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకంటే ప్రజలు రానప్పుడు మరి ప్రజలు ఉండట్టు చూపించుకోవాలి. ఇప్పుడు ఇది గతంలో తెలుగు సినిమా పరిశ్రమలో కూడా కొంతమంది ప్రముఖులు వెళ్ళినప్పుడు ఏ ప్రోగ్రామ్కి అయితే వాళ్ళు అటెండ్ అవుతారో వీళ్ళ మనుషులు ఒక 20 మంది 30 మంది అక్కడ ప్రోగ్రామును బట్టి కొంతమంది యూత్ను పంపిస్తారు. పంపించి ఆయన అక్కడ ప్రోగ్రామ్ ఏదో ప్రారంభోత్సవానికో వెళ్తాడనుకోండి, అప్పుడు కారు దగ్గర నుంచి వాళ్ళు ఇలా చేతులు చేతులు పట్టుకుని జనమంతా ఎగబడుతున్నట్టు, వీళ్ళు ఏదో ఆపుతున్నట్టు, అంటే ఆయన వచ్చినట్టు అటెన్షన్ డ్రా చేయటం కోసం. లేకపోతే ఎవరినెవరు పట్టించుకోరు కదా. అట్లా ఒక బిల్డప్ ఇవ్వటం అనేది గతంలో కూడా ఉండింది. అది సినిమా పరిశ్రమకు ఉంది, ఇప్పుడు రాజకీయ పరిశ్రమ. గతంలో రాజకీయ నాయకులు వెళ్తే జనాకర్షణ పట్టితే ఎవరు వస్తే వాళ్ళు వచ్చేవాళ్ళు, రాకపోయినా వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళల్లో ఒరిజినాలిటీ ఉంది. ఒరిజినాలిటీ లేని వ్యక్తులకి ఇలాంటి గిల్ట్ నగలు పెట్టుకోవాలి ఏదో ఒకటి షో చేయటానికి. అందుకని జగన్మోహన్ రెడ్డి అసలు ఉన్నాడు, తను రాజకీయాల్లో లేకపోతే ప్రజా జీవితంలో ఉన్నాడని ఏదైనా ఫంక్షన్లకి వెళ్ళటం ద్వారా అయినా ప్రజల్లో ఒక చర్చ జరగాలి. ఇప్పుడు అక్కడ కనీసం ఒక 3000 మంది వచ్చారనుకోండి ఆ పెళ్ళికి, వాళ్ళు చెప్తారు కదా రాత్రి మేము పెళ్ళికి వెళ్ళాము, ఆ పెళ్ళికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చాడు అని చెప్తారు కదా. అదే ఆ మెసేజ్ జనంలోకి వెళ్తాం వలన ఆయన పేరు కనీసం ప్రజల నోట్లో నాంతదని, అంతే తప్ప తనకి ఏదో పెద్ద వెంటనే అయిపోద్దని కూడా కాదు. కనీసం ఐడెంటిటీని కాపాడుకోవటం కోసం.
అంటే ఇప్పుడు మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఐడెంటిటీ కోల్పోతున్నారంటారా?
పూర్తిగా కోల్పోయాడు. కోల్పోబట్టే ఇవన్నీ. ఇప్పుడు గతంలో ఆయన ఇతర రాష్ట్రాల నుంచి కూడా మనుషులు తీసుకొచ్చి కూడా కొన్ని ప్రోగ్రాంలు నడిపారు. సింగయ్య తల మీద కారు ఎక్కిన సందర్భం కూడా అలాంటిదే. తర్వాత వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ గొడవలు చేసి పొదిలిలో కూడా ఆవాసపాలయ్యారు. అక్కడ మహిళల మీద దాడులు చేయటం ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా పెట్టి మనం డబ్బులు పెట్టినా జనం రావట్లేదు, ఏదో గొడవ అవుతుంది. నెల్లూరులో కూడా అట్లాంటి పరిస్థితి చూసాం. కాబట్టి జైలుకి వెళ్ళి పరామర్శలు, ఇప్పుడు జైలుకి వెళ్ళి పరామర్శించే పరిస్థితి కూడా ఆయన పెట్టుకోవట్లే. ఎందుకంటే ఇక జైలుకి వెళ్తానే ఉంటారు, ఎన్నెన్ని పరామర్శిస్తాడు. ఇది కొంచెం ఈజీ వేగా ఉంది. ఇప్పుడు మొన్న అనంతపూర్లో కూడా వీళ్ళ బౌన్సర్స్, ఆ బౌన్సర్స్ని ఎమ్మడబెట్టుకెళ్ళి ఒక మహిళ దగ్గరికి రాబోతే ముఖం మీద గుద్దారు. వాళ్ళకేం తెలుస్తుంది మానవత్వం? అదే ఒక పోలీసు విభాగంలో శిక్షణ పొందిన వ్యక్తులైతే మనుషుల పట్ల అట్లా ప్రవర్తించరు. వీళ్ళకేంటి బౌన్సర్లు వాళ్ళు ఒళ్ళు పెంచుకుంటారు కానీ బుర్ర పెరగదు. రెండోది ఏంటంటే వాడు ఎవరి దగ్గరికి వచ్చినా కుక్కలాగా కరవటమే తప్ప వీళ్ళు ఎవరో ఎందుకు అని కూడా వాళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు నేను ఒక పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు జనాల మీద దౌర్జన్యాలు చేయొద్దని వాళ్ళకి అలవాటు అయింది అదే. కాబట్టి బౌన్సర్ అమ్మాయి ముఖం పగిలిపోయింది, ఆమె పెళ్ళికి వెళ్ళటం ఏంటి, ముఖం పగలటం ఏంటి? దీంతో ఇవాళ ఈ ప్రోగ్రామ్ అర్థం చేసుకున్న చాలామంది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్విటేషన్ ఇవ్వటం ద్వారా మనం మెడకు మనమే ఉచ్చు బిగించుకున్నట్టు అవుతుంది. వాళ్ళు ఏంటి ఈ డబ్బులు ఎక్కువ ఖర్చు అయ్యే వీటిల్లో ఫంక్షన్ చేయమంటున్నారు, జనాలు ఇంతమంది ఉండాలని మినిమం చెబుతున్నారు. డబ్బులు ఇస్తారో ఎవరో కూడా తెలియదు, ఇస్తామని చెబుతున్నారు. కానీ వెళ్ళి అడగలేరు కదా, ఇవ్వకపోయినా కూడా ఎవరిని అడుగుతారు వాళ్ళు? కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పిలవకపోవటం బెటర్. ఇంకోటి ఏంటంటే పిలిచి ఇతర అతిథుల్ని దెబ్బలు కొట్టించడం బౌన్సర్లతో, దాని వలన పొరుగు పోయేది, ప్రతిష్ట పోయేది ఎవరైతే ఆహ్వానించాడో ఆయన విలువ పోద్ది అక్కడ. మమ్మల్ని పిలవటం ఎందుకు, ఆడెవడితోనో బౌన్సర్లతో మా మొఖాలు పగలగొట్టించడం ఎందుకు. ఇక ఈసారి ఎప్పుడైనా కార్యక్రమాలు చేసినా శుభకార్యాలు కానీ అశుభానికి కానీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళరు. ఈ విధంగా వాళ్ళు ప్రజలకు దూరం అవుతున్నారు, ఈయన ప్రజలకు దగ్గర చేసే ఉద్దేశంతో. దాంతో కొంతమంది ఇవన్నీ విన్న తర్వాత డిమాండ్లు మీరు ఎలా చేయాలి, కొన్ని బయట రాష్ట్రాల్లో సపోజ్ బెంగళూరులోనో చెన్నైలోనో పెళ్ళయింది అనుకోండి, పెళ్ళని చెబితే వీళ్ళు ఏం చెబుతున్నారంటే రిసెప్షన్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోండి, పెడితే జగన్ గారు వస్తాడు, అదే కనుక మీరు బెంగళూరులోనో చెన్నైలో పెడితే రాజకీయంగా పెద్ద ప్రయోజనం ఉండదు, అక్కడ స్లోగన్స్ ఇస్తే ఎవడికి పట్టింది. అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి లేనిపోయిన ఇది గొడవలు కొనుక్కు తెచ్చుకోవటం ఎందుకనే అభిప్రాయం కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్లోనూ అభిమానుల్లో కూడా వచ్చిందని చెబుతున్నారు. ఎందుకంటే ఖర్చు పెరుగుతుంది, తర్వాత పేరు పోతుంది. ఇప్పుడు వాళ్ళు నియోజకవర్గంలోనూ ఆ మండల కేంద్రంలోనూ స్థిరంగా ఉంటారు, వీళ్ళ బౌన్సర్లు వాళ్ళ ముఖం పగలగొడతారు, జగన్ వెళ్ళిపోతాడు, బౌన్సర్లు ఆ రోజు సాయంత్రానికి వాళ్ళ డ్యూటీ ముగిస్తే వాళ్ళ ఏజెన్సీకి వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అక్కడ ఉండే స్థానికులకి ఏం సమాధానం చెప్పుకుంటాడు? అది ముఖం పగలగొట్టే వ్యక్తులు ఎవరో ఏంటో కూడా తెలియదు, ఎవరైనా ఆహ్వానితులే అంతే కదా. ఇప్పుడు వీళ్ళకెవరో అతను తెలియపోవచ్చు, కానీ అతనికి కావాల్సిన వ్యక్తి కదా. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి చాలామంది చెబుతున్నారు వెళ్తే ఇలాంటివన్నీ కూడా చేయమని చెబుతున్నారని. కొంతమంది తెలియక ఇరుక్కుపోయిన వాళ్ళు ఇరుక్కుంటున్నారు. ఇక ఈ అనుభవాలు తెలిసిన వాళ్ళు కొంతమంది ఇక ఎందుకులే జగన్మోహన్ రెడ్డి రానందువల్ల పెళ్ళి ఆగదు, ఏది ఆగదు, పిలుచుకుని ఖర్చు పెంచుకోవటం, మళ్ళీ అక్కడ ఒక ఘర్షణ వాతావరణం తెచ్చుకోవటం అంతే కదా. అందువల్ల కొంతమంది అసలు వెళ్ళటానికి కూడా ఇష్టపట్టలేదని చెబుతున్నారు. ఈ ఐడెంటిటీ క్రైసిస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒక రూపంలో మనుషుల్లోకి వెళ్ళటానికి తనంతట స్వయంగా వెళ్ళి ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే సక్సెస్ కాకపోగా ఏదో ఒక గొడవ కింద అవుతుంది అది. దాని వలన ఉండ పార్టీలో కార్యకర్తల ముందు కూడా పరుగు పోతుంది అది. అందువల్ల ఇది చెప్తున్నారు, ఈ రాజకీయంలో ఉండేవాళ్ళు వాళ్ళ మనుగడ కోసం ఏదైనా చేస్తారమ్మా, ఇదేం పెద్ద విషయమేం కాదు. జనాకర్షణ లేకపోయినప్పుడు మనమే జనంలోకి వెళ్ళి ఏదో ఒక రకంగా ఇప్పుడు చాలామంది సినిమాలు కూడా ఫ్లాప్ అయిన తర్వాత పబ్లిసిటీ పెంచుతారు. ఎందుకంటే ఆఖరి ఆశ ఏమన్నా ఈ పబ్లిసిటీతో అన్నా మళ్ళీ ప్రాణం పోసుకుంటుందని. ఇప్పుడు అది కూడా అలాంటిదే, ఒక దింపుడు కళ్ళెం ఆశ లాంటిదని చెప్పొచ్చు జగన్.
మరి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పుకునేటువంటి విశేష ప్రజాదరణ లేకపోవడంతోనే తన ఉనికిని కోల్పోతున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని, డబ్బులు ఇచ్చి మరీ నినాదాలు చేపించుకుంటున్నారని దుర్గాకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన వీక్షకులు.